నమస్తే, atv telugu news కి స్వాగతం. కాకినాడ జిల్లా ధర్మవరం గ్రామంలో వైసీపీ నాయకులు మురళీరాజు పర్యటించారు. ఇటీవలే మడికి రమణ అనే వ్యక్తి ప్రమాదంలో గాయాల పాలై ఆపరేషన్ చేయించుకుని ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న ఆయనను మురళీరాజు పరామర్శించి మనోధైర్యాన్ని నింపారు. అంతేకాకుండా త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. తన వంతు ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, నరసాపురం పార్లమెంటరీ పరిశీలకులు మరియు MMR charitable trust chairman Mudunuri Muralikrishnamraju, Bollu Nageswararao, Kola Tatababu, Juvvala Dorababu, Tupati Babji, Yalla Yesu, Juvvala Musalayya, Rapa Appana, Dadala Nagabhushanam, Bhaskar, Battina Abbulu, Gubbala Kumar గారు, కూలకపూడి బుల్లబ్బాయి, దడాల అప్పారావు, కుడుముల శ్రీను, నానిపల్లి వెంకన్న, మడికి హరి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.